అలాగే మన ఓబుల్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఓబుల్ రెడ్డి గారు. అలా ఓకే, గుంతకల్లు ఎస్ఐ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఏం థియేటర్? ఓకే ఓకే, అయిపోయింది. Thank you, thank you so much sir.
Balayya సినిమాలన్నీ ఇక్కడ మీ ఊళ్ళో ఇలాగే 275 కాదు 300, 350 రోజులు కూడా ఆడించండి, చూస్తూ ఉండండి, ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఈ కుర్రకారంతా బాలయ్య కోసం legend legend అని కలవరిస్తున్నారు. మీరంతా ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని, మీ సంతోషానికి మేమంతా అహర్నిశలు కష్టపడతామని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈ సినిమాకి ఎన్నో అద్భుతమైన డైలాగ్స్. ఓకే, ఆయన కూడా మొమెంటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. వీళ్ళంతా డైరెక్షన్ ఏనా? కూడా మొమెంటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మురళి గారు కో డైరెక్టర్, అలాగే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ సత్య, అలాగే 14 రీల్స్ విశ్వ గారిని కూడా మొమెంటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నెక్స్ట్ అలాగే ఫైనాన్స్ కంట్రోలర్, అలాగే ఫోటోగ్రాఫర్ జీవన్, పబ్లిసిటీ టీమ్, అలాగే కార్తిక్. ఓకే, ఆయన మాట్లాడక్కర్లేదు, ఆయన చూస్తే చాలు టైం బాంబు ఆటోమేటిక్గా పేలుతుంది. కానీ ఆయన మాట్లాడడానికి మీరు అందరూ కాస్త ప్రశాంతంగా ఉండాలి, because ఆయన ఏం మాట్లాడుతున్నారో మనకు వినపడాలి అంటే మనం చాలా క్వైట్గా ఉండాలి. సో మనందరం బాలయ్య బాబు అభిమానం కాబట్టి we have to be very patience. అలాగే మొత్తం టీమ్ కి ఇప్పుడు షీల్డ్స్ అందించడం జరుగుతుంది. షీల్డ్స్ అందించిన తర్వాత మన బాలయ్య బాబు గారు మాట్లాడతారు. అలాగే మన ప్రొడ్యూసర్స్ అందరూ కూడా రెడీగా ఉన్నారు, చాలా పేషెన్స్ గా ఉన్నారు. ప్రొడ్యూసర్ కోటి గారు, అనిల్ సుంకరణ, రామ్, అలాగే నెక్స్ట్ రామ్ ఆచంటి గారిని కూడా వేదిక మీదకి, ఆల్రెడీ వేదిక మీద ఉన్నారు ఆయన, సో ఆయన షీల్డ్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎన్నో అద్భుతమైన సినిమాలు తీసి మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ గా పేర్లు తెచ్చుకున్నారు వీళ్ళందరూ. అలాగే సాయి కొరపాటి గారిని మొమెంటో అందుకోవాల్సిందిగా ఒకసారి వేదికను అలంకరించిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఫోటో, పేపర్ కి ఫోటో కావాలంటే ఒక్కసారి ఫోటోకి దయచేసి అందరినీ నిలబడవలసిందిగా కోరుతున్నాము. అలాగే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్, అలాగే గ్రూప్ ఫోటోకి ప్లీజ్ ఒక్కసారి పోజ్ ఇవ్వండి విత్ షీల్డ్స్ అంటండి.
ప్రజలందరికీ ధన్యవాదాలు. ఒక వారం రోజులు సినిమా బాగా ఆడితే చాలు అనుకుంటాం మేము. 275 రోజులు ఇంకా ఆడిపించి మైమరిపిస్తున్నారు. ఫస్ట్ బాలయ్యబాబు గారు, ఇంతమంది ప్రజానీకంతో ఇలాంటి ఫంక్షన్ మీ వల్లే సాధ్యమైంది. చాలా thanks అండి.
Boyapati Srinu గారు స్టోరీ చెప్పినప్పుడు అడవి నేలమని సింహానికి ఎవరు చెప్పారు అనగానే ఈ సినిమా సూపర్ హిట్. ఎందుకంటే మనకు ఒకే ఒక్క సింహం ఉంది తెలుగు ఇండస్ట్రీలో. రికార్డులు పగలగొట్టమని ఆ సింహానికి ఎవరూ చెప్పక్కర్లేదు, అదే ఆయన ధర్మం. ఇవాళ legend ఇంత విజయాన్ని సాధించినందుకు నందమూరి అభిమానులందరికీ మరొక్కసారి మా సంస్థల తరపున అభినందన తెలుపుతూ చాలా thanks అండి. ఈ సినిమాకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ అందరికీ, మరి మా బోయపాటి శ్రీను గారికి, మళ్ళీ మా బాలయ్య బాబుతో ఇదే కాంబినేషన్లో మళ్ళీ మళ్ళీ సినిమాలు తీస్తామని, ఇంతకంటే పెద్ద హిట్ చేస్తామని ప్రమాణం చేస్తున్నాం. Thank you.
ఈరోజు ఇక్కడికి మమ్మల్ని సాదరంగా ఆహ్వానించిన ఈ ప్రొద్దుటూరు ఈ డయాసిక్ కారణమైన పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఈ సినిమాని 275 రోజులు ప్రదర్శించబడిన థియేటర్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సినిమాని ఒక శిఖరం మీద కూర్చోబెట్టిన బాలయ్య బాబుని గుండెల్లో పెట్టుకుని అభిమానించే సోదర సమానులైన నందమూరి అభిమానులకి శిరస వంచి నమస్కరిస్తున్నానని చెప్పట్లేదండి, మనసు వంచి నమస్కరిస్తున్నాను. నిజంగా మీకు ఎంత కృతజ్ఞత తెలియజేసినా సరే అది తక్కువే. ఎందుకంటే ఈ రోజు 275 రోజులు అనేది it's not a joke. నువ్వు భయపెడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా? బే షూటర్ని కాల్చి పారేస్తాను నా కొడక. అప్పుడు వచ్చింది తెలుగు పౌరుషం అనేది ఒకసారి గుర్తు చేయాలి. ఊరు మారితే తినే ఫుడ్ మారుద్ది, పడుకునే బెడ్ మారుద్ది, బ్లడ్ మారుదిరా బ్లడ్ ఫోల్. అప్పుడు వచ్చింది ఒక ఆలోచన, ఎలా చేయాలి ఏంటనేది ఒక రాజకీయ దానికి సంబంధించిన ఒక చిన్న ఇది. రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లో ఉందిరా బ్లడీ ఫోల్. రాష్ట్ర రాజకీయం పుట్టిందే నా ఇంటో, నేను దిగితే ఎదురొచ్చేదెవడు, ఢీ కొట్టేదెవడు? ఓకే ఓకే, thank you. మీ అభిమానానికి మళ్ళీ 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 మనసు ఉంచి నమస్కరిస్తున్నాను. Thank you very much.